ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. మాఘపురాణ ప్రవచనాల్లో భాగంగా ఈరోజు మనం 12వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. మాఘమాసంలో ఏ నదిలో స్నానం చేసినా అది గంగానదితో సమానం. అసలు శివుడు లింగాకారంలోకి ఎందుకు మారాడు? బ్రహ్మదేవుని ఐదో తలని శివుడు ఎందుకు నరికాడు? ఈ విశేషాలన్నీ ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. దిలీప మహారాజు కోరిక మేరకు వశిష్ఠ మహర్షి మాఘమాసంలోని క్షేత్ర మహిమలను వివరించారు. మాఘమాసంలో కేవలం తీర్థయాత్రలు చేస్తే సరిపోదు, ఖచ్చితంగా నదీ స్నానం చెయ్యాలని తెలిపారు. ఈ మాసంలో ఏ నదిలో స్నానం చేసినా ఆ నీరు గంగాజలంతో సమానమైన పవిత్రతను పొందుతుందని చెప్పారు. ముఖ్యంగా గంగానది సముద్రంలో కలిసే గంగాసాగర్ ప్రాంతంలో స్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయని మహర్షులు వివరించారు. మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరం వద్ద పుట్టిన గోదావరి నది అత్యంత పవిత్రమైన నదిగా పిలువబడుతుంది. గౌతమ మహర్షి తనపై వచ్చిన గోహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి శివుని గురించి ఘోర తపస్సు చేసి గోదావరిని భూమికి తీసుకువచ్చారు. మాఘమాసంలో గోదావరి నదిలో స్నానం చేయడం వల్ల సకల పాపాలు నశిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఒకప్పుడు బ్రహ్మదేవునికి కూడా శివునిలాగే 5 తలలు ఉండేవి. నాకు 5 తలలు ఉన్నాయి, నేనే గొప్ప అని బ్రహ్మదేవుడు గర్వంతో అన్నాడు. కాదు, నేనే గొప్ప అని శివుడు వాదించాడు. ఈ గర్వభావం క్రమంగా వివాదంగా మారి చివరికి యుద్ధానికి దారితీసింది. ఆ కోపంలో శివుడు బ్రహ్మదేవుని ఐదో తలను నరికివేశాడు. బ్రహ్మదేవుని తల నరికిన కారణంగా శివునికి బ్రహ్మహత్యా దోషం చుట్టుకుంది. నరికిన ఆ తల శివుని చేతికి అతుక్కుని ఎండిపోయి కపాలంగా మారింది. ఆ కపాలంతోనే శివుడు భిక్షాటన చేస్తూ భూలోకంలో సంచరించాడు. శివుని దివ్యరూపానికి మోహితులైన ఋషుల భార్యలు ఆయన వెంటే వెళ్లారు. ఇది చూసిన మునులు ఆగ్రహంతో శివునికి శాపమిచ్చారు. మునుల శాపం కారణంగా శివుడు తన పురుషత్వాన్ని కోల్పోయి ఆ తేజస్సు అంతా ఒక లింగాకారంగా మారింది. ఆ లింగం కోటి సూర్యుల ప్రకాశంతో వెలుగుతూ లోకాలను భయపెట్టింది. అప్పుడు బ్రహ్మ మరియు విష్ణువులు శివుణ్ణి ప్రార్థించి శాంతింపచేశారు. అనంతరం ప్రయాగ క్షేత్రంలో స్నానం చేయడంతో శివునికి బ్రహ్మహత్యాదోషం పూర్తిగా తొలగిపోయింది. అప్పటినుండి భక్తులు శివుణ్ణి లింగరూపంలో పూజించడం ప్రారంభించారు.
మాఘమాసంలో నదీ స్నానం చేయడం, శివలింగాన్ని భక్తితో పూజించడం ఎంతటి ఫలాన్నిస్తాయో ఈ అధ్యాయం ద్వారా మనకు తెలుస్తుంది. ఈ 12వ అధ్యాయం విన్నవారికి, చదివినవారికి పునర్జన్మ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం Om Tribhuvan Ram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు.